ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు ఈ సందేశంతో తన బిడ్డలకు ఒక ధైర్యాన్ని తీసుకురాబోతున్నారండి. బాబాగారు తన బిడ్డలకు ఎటువంటి ధైర్యాన్ని ఇవ్వబోతున్నారో, ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో ఆ తండ్రి మాటలలో విని తెలుసుకుందాం ఫ్రెండ్స్. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఇప్పుడు నువ్వు ఉన్న ఈ ఒంటరితనానికి నీ సాయి ఇచ్చే ఆదరణ ఇది. తప్పకుండా విను. నీ కోరికలన్నీ తీరుస్తానమ్మా, మాట తప్పను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంతో కష్టపడుతూ ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి తన బిడ్డలకు బాబాగారు ఇచ్చేటువంటి ఆదరణ అండి ఇది. బాబాగారు ఇచ్చేటువంటి ఓదార్పు ఇది. ఇవి కేవలం ఓదార్పు మాటలు మాత్రమే కాదు, వారి జీవితాన్ని చక్కదిద్ది వారికి ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించి వారు ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి బాబాగారు చూపేటువంటి ఒక గొప్ప మార్గం ఇది. ఏది ఏమైనా సరే బాబాగారు తన బిడ్డల గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ విధమైనటువంటి సందేశాలు ఇవ్వాలనుకుంటున్నారు, ఏ మార్గంలో వారిని నడిపించాలనుకుంటున్నారు, ఇవన్నీ మనం ప్రతిరోజు తెలుసుకుంటూనే ఉండాలి. బాబాగారు ప్రతిరోజు తెలియజేస్తూనే ఉంటారు. అదేవిధంగా ఈరోజు బాబాగారి సందేశాన్ని తీసుకొచ్చారండి. బాబాగారు చెప్పినట్టుగా ఇప్పుడు నువ్వున్న ఈ ఒంటరితనానికి నీ సాయి ఇచ్చే ఆదరణ తల్లి ఇది అని బాబాగారు అంటూ ఉన్నారు కదా. మరి ఆ మాటలేంటో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఎటువంటి జీవితాన్ని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు, ఏ విధమైనటువంటి ఆదరణ తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు, ఎలాగా తన బిడ్డలను ఓదార్చబోతూ ఉన్నారు, సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నువ్వు ఇప్పుడు ఒంటరిగా ఉన్నావు కదమ్మా, నీకోసమే ఈ సందేశం. జాగ్రత్తగా విను, ఎక్కడా నిర్లక్ష్యం చేయకూడదు తల్లి. పూర్తిగా నీ బాబా చెప్పేది విను. చూడు బిడ్డ, ఇప్పుడు నీ గుండె లోతుల్లో ఒక బరువు ఉంది కదా, అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా, నీ కష్టాలను పట్టించుకోకపోయినా సరే, నీ కన్నీళ్లకు నేను సాక్షిని.
నేను నీ పక్కనే ఉన్నానమ్మా. నువ్వు ఏ రోజు ఎప్పుడూ కూడా ఒంటరివి కాదు తల్లి. నువ్వు ఇతరులపై చూపే ప్రేమ, వాళ్లపై పెట్టుకున్న నమ్మకం వాళ్ళు గుర్తించడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా. చూడు బిడ్డా, ఈ లోకంలో ఎప్పటికీ కూడా నీకోసం ఎదురు చూస్తూ ఒక వ్యక్తి ఉంటారని గుర్తించుకో. ఎవరు బాబా అని అడుగుతున్నావా? నీకు కనిపించడం లేదా తల్లి? ఇంకెవరు, ఈ సాయి తండ్రి. ఈ సాయి తండ్రి ఎప్పుడూ నిన్నంటి పెట్టుకునే ఉంటారు. కష్టాలున్నా, సుఖాలున్నా, బాధలున్నా, సంతోషమున్నా నీ జీవితంలో నుంచి ఈ తండ్రి వెళ్ళడు. నీ చెయ్యి ఈ తండ్రి వదలడు. బిడ్డ, ఎప్పుడూ నేను నీ వెంట ఉండగా నువ్వు ఒంటరివెలా అవుతావు? చూడమ్మా, ఎవరి ఎదుటా తల వంచనిది ఆత్మగౌరవం, ఎవరి ముందు చేయి చాచనిది ఆత్మాభిమానం, ఎవరినీ కాదననిది ఆత్మీయత. ఈ మూడింటి కలయికే తల్లి జీవితం అంటే. నువ్వు ఒంటరిగా వెక్కి వెక్కి ఏడ్చిన క్షణాలు అన్నీ నాకు తెలుసమ్మా. నేను చూస్తూనే ఉన్నాను. నీ కన్నీళ్లు కూడా నా వద్ద ప్రార్థనలు పెడుతున్నాయి. తల్లి, నిన్ను పట్టించుకొని వారిని పూర్తిగా వదిలేశాయి, మర్చిపో. అది కాస్త కష్టమే తల్లి, కానీ అలవాటు చేసుకోవాలి. నీతో పాటే ఉన్న నీ సాయిని నమ్ము. గుర్తుపెట్టుకో బిడ్డ, నేను అన్నీ మార్చగలను. నీకోసం తప్పకుండా అన్నీ మారుస్తాను కూడా. ఎవరూ ఇప్పుడు నీకు మాటలతో ఆదరణ ఇవ్వడం లేదు కదా, అదే కదా తల్లి నీ బాధ. సాయం చేయకపోతే సరే, కనీసం మాట సాయానికి కూడా ఎవ్వరూ రావడం లేదని బాధపడుతూ ఉన్నా. అవునా? బాధపడకమ్మా, ఎవరి కోసమో ఎదురు చూడకు. అవును తల్లి, నీకు నేనున్నాను. నీ బాధలన్నీ నేను అర్థం చేసుకుంటాను బిడ్డ. నువ్వు నాకు చెప్పనవసరం లేదమ్మా. నీ మనసులో దాగి ఉన్న బాధలన్నీ నాకు తెలుస్తాయి. వాటిని తీర్చే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. అవి తీరడానికి ఒక మంచి అవకాశం కూడా నీకు అందిస్తాను. అందుకే నువ్వు ఎవరి కోసము ఎదురు చూడకు. నువ్వు ఇప్పుడు కాలిపోయిన మధుర జ్ఞాపకాలతో చిక్కుకున్నావు కదా బిడ్డ. నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను బాధ పెట్టే వారి గురించే ఇంకా ఆలోచిస్తూ ఉన్నావు. నీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్న వారిని మర్చిపోలేకపోతూ ఉన్నావు. కానీ వారు నిన్ను గుర్తించడం లేదు. అయినా సరే బాధపడకమ్మా. జరిగిందేదో జరిగిపోయింది తల్లి. వాళ్ళు నిన్ను మర్చిపోయారు, కానీ ఈ తండ్రి నిన్ను మరువడు.
వాళ్ళు నీ కన్నీళ్లను చూసి కూడా మానవత్వం చూపలేకపోయారమ్మా. కానీ నేను నీ తండ్రిని కదా, నీ బాబాని కదా తల్లి. నీ కష్టాలు వృధా కాకుండా నీకు అన్నీ సరిచేస్తాను. నువ్వు పడ్డ ప్రతి కష్టానికి నేను లెక్క చెప్తానమ్మా. నువ్వు ఒంటరిగా ఉన్న క్షణంలో నాతో మాట్లాడు. ఇప్పుడు ఈరోజు నువ్వు ఎంతో భయపడుతున్నావు కదా తల్లి, భయాన్ని వదిలేయమ్మా. ఇప్పుడు నీకు కావలసిన వారిని నేను నీకు అందిస్తాను. ఈ క్షణంలో ఎవరైతే నిన్ను అర్థం చేసుకుంటారో, ఎవరైతే నీ సమస్యలలో నీకు తోడుగా ఉంటారో వారిని నీకు దగ్గర చేస్తాను. నీది ఎంతో స్వచ్ఛమైన మనసు తల్లి. అందరికీ కూడా ప్రేమను పంచగలవు. అందుకే ఇన్ని రోజులు ఇన్ని బాధలు అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు ఎవరితోనూ చెప్పుకోలేని బాధలు కూడా నాతో చెప్పుకో. ఎందుకంటే ఈ తండ్రి మాత్రమే వాటిని సరిచేయగలడు. నువ్వు నన్ను పిలిచి నీ బాధలు చెప్పుకున్నావా చెప్పు? ఒక్కసారైనా నీ మనసులో మాట నాకు చెప్పావా? అన్నీ నీ మనసులోనే ఉంచుకుని బాధపడుతూ ఉంటావు, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటావు. కానీ నువ్వు ఎందుకు అలా ఉన్నావో నాకు తెలుస్తుందమ్మా. బిడ్డ గురించి తండ్రికి తెలియదా? నువ్వు చెప్పాలా నాకు? కానీ తల్లి, నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఈ తండ్రి దగ్గర ఏది దాచకు తల్లి, అన్నీ చెప్పు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఇలా నీ విషయాలన్నీ నాతో పంచుకుంటావో, నీ సమస్యలన్నీ నాతో చెబుతావో, అప్పుడే నువ్వు సత్వరంగా వాటి నుంచి బయటపడగలవు. నీకు వెంటనే ఒక మార్గం కూడా కనిపిస్తుంది. అందుకే చెబుతున్నాను, ప్రతి విషయాన్ని ఈ తండ్రితో పంచుకోమ్మా. నా దగ్గర నీకు మొహమాటం ఎందుకు చెప్పు? నన్ను తప్ప ఇంకెవరిని అడగగలవు? సంకోచించకుండా అన్నీ నన్ను అడుగు, సరేనా? ఎప్పుడూ భయపడకు. నువ్వు నా బిడ్డవి తల్లి. నీ కష్టాలకు ముగింపు నేను ఇస్తాను కదా. నీ మొహంలో ఆనందం వచ్చేలా చేస్తాను. అందరితో చెప్పుకుంటావు నువ్వు, నా బాబా నాకు మంచి జీవితాన్ని ఇచ్చారని. అలానే నీ భవిష్యత్తు కోసం ఒక మంచి జీవితం ఎదురు చూస్తుందమ్మా. ఇప్పుడు నువ్వు కోల్పోయింది నీకు నేను తిరిగి ఇవ్వలేకపోవచ్చు తల్లి, కానీ ఖచ్చితంగా ఒక గొప్ప జీవితాన్ని నీకు అందిస్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్న ఒంటరితనం రేపటి నీ నవ్వు తళుక్కుమని మెరవడానికి అవసరమయ్యే గొప్ప పాఠమని తెలుసుకో.
ఈ క్షణం నువ్వు ఏడవవచ్చు, తరువాత ఖచ్చితంగా ఆనందిస్తావమ్మా, తప్పకుండా సంతోషిస్తావు. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను. నీకోసం మా సమయాన్ని కూడా నేను ఆపుతాను బిడ్డ. నీ జీవితాన్ని ఒక మంచి గొప్ప మలుపు తిప్పుతాను. ఇక ధైర్యంగా ఉండు. నీ పక్కన నీకు తోడుగా ఎవ్వరూ లేనప్పుడు నీకు ఒక స్వరం వినిపించాలి. అదే నీ సాయి స్వరం. నువ్వు ఒంటరివి కాదు బిడ్డ. నేను నిన్ను ఎప్పుడూ చూసుకుంటూనే ఉంటాను. నేను ఎప్పుడూ నిన్ను చూస్తూనే ఉన్నాననే నిశ్శబ్ద ధైర్యం నిన్ను తాకాలమ్మా. ఈ తండ్రి స్పర్శ నీకు తెలియాలి. నా మాటలు నీకు వినిపించాలి. నా పేరు నువ్వు పిలిస్తే ఓ వెలుగు నీ గుండెల్లో కనిపించాలి బిడ్డ. నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా తక్కువ చేసుకోకు. ఎందుకంటే నీకు అండగా ఈ తండ్రి ఉన్నాడు తల్లి. ఈ లోకాన్నే పరిపాలించే బాబా ఉన్నాడు. నువ్వు ఈ లోకానికి ఒక దీవెన. నీ ప్రాణానికి నేను విలువ ఇస్తానమ్మా. నీకు ఏ బాధ వచ్చినా సరే నువ్వు నా పాదాల చెంతకురా. నీ బాధలన్నీ నాతో చెప్పుకో. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా నీ తండ్రిని నేను అన్నీ అర్థం చేసుకుంటాను. నువ్వు దిగులు చెందకు తల్లి. నువ్వు నా బిడ్డవి. నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఆ విషయం గుర్తుపెట్టుకో. ప్రపంచమంతా ఒకవైపు ఉన్నా సరే ఈ తండ్రి మాత్రం నీ వైపే ఉంటాడని గుర్తుంచుకో. అందుకే దేనికి భయపడకు. ఎవ్వరూ లేని వాళ్ళే ఎంతో ధైర్యంగా ఉన్నారు బిడ్డ. తప్పులు చేసేవాళ్ళు యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు. వారికి అందరూ ఉన్నా వారిని ఒంటరి వారిని చేసి వీళ్ళ జీవితం వీళ్ళు చూసుకుంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళే సంతోషంగా ఉన్నప్పుడు నువ్వెందుకమ్మా ఆలోచిస్తూ ఉన్నావు? నువ్వు నాకు ప్రియమైన బిడ్డవి తల్లి. నీ అంత మంచి మనసు ఇంకెవ్వరికీ లేదు. దుష్టులే సంతోషంగా ఉన్నప్పుడు మంచివాళ్ళు ఏడవకూడదు తల్లి. ఎంతో ఆనందంగా నీ జీవితాన్ని జీవించాలి. నీకు రాబోయే రోజులన్నీ నీకు ఆనంద క్షణాలే బిడ్డ. కానీ తప్పుడు మార్గంలో వెళ్ళే వారికి మాత్రం దినదిన గండంగా మారుతుంది, గుర్తుంచుకో. వారిని చూసి జాలిపడు. అలాంటి వాళ్ళ అవసరం నీకు లేదు. వారి స్నేహం నీకు వద్దు. ఈ తండ్రి ఉన్నాడమ్మా, అన్నీ నేను చూసుకుంటాను. చూడు బిడ్డ, నిన్ను ఒంటరిగా మార్చిన ఈ ప్రపంచం నీ విజయానికి ఖచ్చితంగా తల వంచుతుంది తల్లి. నిన్ను ఏడిపించిన జీవితం నిన్ను నవ్విస్తుంది.
నా భుజానికి ఆనుకుని నువ్వు ఏడిస్తే నేనే నీకు ధైర్యం, నేనే నీకు బలం, నేనే నీకు దారి కూడా. కాస్త ఓపిక పట్టు, అన్నీ మారుతాయి. నిన్ను ఓదార్చుకోవడానికి ఈ తండ్రి ఉన్నాడన్న విషయం ఎప్పుడూ మర్చిపోకు. నేను మారుస్తానమ్మా, అన్నింటినీ నీకు అనుకూలంగా మారుస్తాను. నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాను. కాస్త నెమ్మదిగా ఓపికగా ఉండు చాలు, మిగతావన్నీ నేను చూసుకుంటాను. నేను నీకు తోడు ఉండగా నువ్వు ఒంటరివి ఎప్పటికీ కావు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, ఈ తండ్రి ఉన్నంత వరకు నువ్వు ఒంటరివి కావు. అనుక్షణం నేను నీ చుట్టూనే తిరుగుతుంటాను. ధైర్యంగా ఉండు. నీ జీవితాన్ని అందంగా మార్చి నీకు అందిస్తాను, సరేనా? ఇక ఎప్పుడూ కూడా దిగులు చెందకు బిడ్డ. ఈ తండ్రిపై భారం వేసి సంతోషంగా నువ్వు ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంత గొప్ప శుభవార్త, ఎంత ఎంత బుజ్జగించుకుంటున్నారో బాబాగారు తన బిడ్డల్ని. బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు. ఎన్నో తప్పులు చేసి వాళ్ళని నమ్మిన వాళ్ళనే మోసం చేస్తూ ఒంటరిగా వాళ్ళు మిగులుతున్నారు, కానీ నువ్వు కాదు తల్లి. వాళ్ళు బాధపడాలి, నువ్వు బాధపడకూడదు, నువ్వు సంతోషంగా ఉండాలి. ప్రపంచం మొత్తం ఒకవైపు ఉన్నా సరే ఈ తండ్రి మాత్రం నీ వైపే ఉంటాడు, ఈ మంచి వైపే ఉంటాడని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఆ తండ్రి ఇంత ధైర్యం ఇచ్చాక కూడా మనం వేరే దాని గురించి ఆలోచిస్తే అసలు అర్థమే లేదండి. ఇక దేని గురించి మనం ఆలోచించకూడదు. ఏదన్నా కష్టం వచ్చిందా, బాధ వచ్చిందా, బాబాగారు చెప్తూ ఉన్నారు, రా నా దగ్గరకు రా తల్లి, నా భుజం పైన వాలి నీ కష్టాలన్నీ నాతో చెప్పుకో, నేను ఓదారుస్తానమ్మా. వాళ్ళ గురించి వీళ్ళ గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు, నువ్వు నా బిడ్డవి అని బాబాగారు ఇంత గొప్ప సందేశం, ఇంతకంటే అసలు అదృష్టమే ఉండదండి. ఇంకేం అవసరం లేదు బాబాగారి బిడ్డలకి. బాబాగారి మాట చెప్పిన తరువాత బాబాగారు ఏదైతే చెప్తారో అది చేస్తారని మనందరికీ తెలుసు. ఈరోజు బాబాగారు చెప్పినట్టు విధంగా ఎల్లవేళలా బాబాగారు మనకు రక్షణగానే ఉంటారు. ప్రపంచం మొత్తం ఒక సైడ్ ఉన్నా సరే బాబాగారు మన వైపే ఉంటారు, మనల్ని గెలిపిస్తారు. ఎవరైతే మనల్ని చూసి నవ్వారో తరువాత వాళ్ళే బాధపడేలా బాబాగారు చేస్తారు. ఆ రోజులు ఎంతో దూరంలో లేవండి, అతి దగ్గరలోనే ఉన్నాయి. ఆ రోజుల కోసం శ్రద్ధా సబూరితో వెయిట్ చేయండి చాలు, ఎదురు చూడండి. ఇదొక్కటే మీరు చేయాల్సింది. మీకైన పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఆ రోజు కోసం ఎదురు చూడాలి. ఎంత గొప్ప గెలుపు ఉంటుందంటే మీరే నమ్మలేరు. అంత గొప్ప అదృష్టాన్ని బాబాగారు మీకు ప్రసాదిస్తారు. ఇప్పటి వరకు జరిగిపోయింది నేను మార్చలేనమ్మా, కానీ జరగబోయేది ఎంతో అద్భుతంగా జరిపించగలను, ఆ కాలాన్ని నీ కోసం ఆపగలనని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారికి అందరూ కూడా ప్రణమిల్లి బాబాగారికి ధన్యవాదాలు చెప్పుకొని ఆ అదృష్టాన్ని త్వరగా నాకు ప్రసాదించు తండ్రి అని వేడుకొని బాబాగారి మాటలను ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ముందుకు వెళ్దాం.
ప్రతి బాబా బిడ్డకి శుభమే జరుగుతుందండి. ఎంతో అద్భుతమైనటువంటి భవిష్యత్తు తన బిడ్డలకు అందుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదండి. మనందరం కూడా బాబాగారి ఆశీస్సులతో మన కుటుంబంతో పాటు చాలా సంతోషంగా ఉంటాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారు చెప్పిన ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.